హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ బ్లగ్ తుమ్మమ్మ ఓడెర్రు తు చూ బేగేదంత నోడ బండ్రి ఫస్ట్ కల్లెపూరిన నీట్ అయి టు టూ మినిట్ బిట్టి నీరె హిండి ప్లేట్ హాకండ్రి ఇవగా ఇన్న మిక్సి జారీ ఇ నీటికి పేస్ట్ మాకొ ఇవగా సాఫ్ట్గా పేస్ట్ మాకొక నెక్స్టు ఇది ఏమేనా అంటే నోడనా బీ ఒట్లు ఆగ్ అక్క ఇవగా ఎళ్ళి చిక్దా కట్ మారి హాక్రీ కొత్తిమీర సొప్పు స్వల్పు హాక్రీ స్పూన్ ఆగస్ట్ హి మెసినకాయ స్వల్ప కర్మ సొప్పు స్వల్ప హాక్రీ జీ స్వల్ప హాక్రీ నీటికి మిక్స్ మార్కళదనా స్వల్ప స్వల్ప నీరు హు మిక్స్ మాకు స్వల్ప నిమ్మేను రస హాక్రీ మే సాఫ్గి కలుసుకొండ్రి ಉಪ್ಪು ಆ್ಯಡ್ ಮಾಡ್ಕೊಂಡ್ರಿ ಕಲಸುವಾಗ ಕೈಗೆ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಉಚ್ಕೊಂಡು ಆನ್ ಮಾಡಿಬಿಟ್ಟು ವಡೆ ಶೇಪ್ ಮಾಡಿಕೊಂಡ್ರಿ ಯಾವ ಶೇಪ್ ಆದರೂ ಮಾಡ್ಕೊಬೋದು ಗ್ಯಾಸ್ ಆನ್ ಮಾಡಿ ಎಣ್ಣೆ ಕೈಯೋಕಿಡ್ರಿ ಚೆನ್ನಾಗಿ ಕಾಲ ಆದ್ಮೇಲೆ ಇವಾಗ ಎಣ್ಣೆಯಲ್ಲಿ ಹಾಕ್ಬಿಟ್ಟು ಬೇಯಿಸ್ಕೊಂಡ್ರಿ ವಡೆನ ಕಡಿಮೆ ಹುಲಿದಲ್ಲಿ ಬೇಯಿಸ್ಕೊಬೇಕು ಸೈಡೂ ಬೇಯಿಸ್ಕೊಂಡ್ರಿ ಉಪ್ಪಲಾಗಿ ಮಾಡಿರೋ ವಡೆ ರೆಡಿ ಎಕ್ಸ್ ಆಗಿ ಮಾಡಿರೋ ವಡೆ ರೆಡಿ ಇದಕ್ಕೆ ಸಾಂಬಾರ್ ಹಾಕೊಂಡ್ರಿ ಸೂಪರ್ ಇರುತ್ತೆ ಬಿಸಿ ಬಿಸಿ ಓಡೇ ಸಾಂಬಾರ್ ರೆಡಿ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡ್ರಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಪ್ಲೀಸ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಲವ್ ಯು ಆಲ್